వేదాంతపురం పంచాయతీ అవిలాల గ్రామం సర్వే నెంబర్లు 513/16, 513/19లోని 2 ఎకరాల భూమిని ఇందిరమ్మ పాలనలో 1971వ సంవత్సరంలో తనకు ప్రభుత్వం ఇచ్చిందని, దీనిని రాజకీయంగా కబ్జా చేయడానికి ప్రయత్నించే కోణంలో తన వారసులు ఈ భూమిని పంచుకుని నిర్మించిన 5 ఇళ్లను 2 రోజుల క్రితం తెల్లవారుజామున కూల్చివేశారని కారుమంచి మునస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో మునస్వామికి సంబంధించిన 5 కుమారులు, ఒక కుమార్తె వారి సంతానంతో కలిసి వచ్చి ప్రెస్ క్లబ్లో మీడియాకు మొరపెట్టుకున్నారు. తిన్నా తినకపోయినా ఈ భూమిలోనే వ్యవసాయం చేసుకుంటూ జీవించామే కానీ భూమిని వదిలి వెళ్లలేదని గత చరిత్రను తెలియజేశారు. దీనిపై CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు స్పందించి తమ కుటుంబాలకు న్యాయం చేయాలని అర్థించారు. విలేకరుల సమావేశంలో కుటుంబ సభ్యులు కారుమంచి చంద్రబాబుతో పాటు 6 కుటుంబాలకు సంబంధించిన పెద్దలు, పిల్లలు పాల్గొన్నారు.
గవర్నమెంట్ మాకు ఎక్కడ ఒక సెంటు భూమి కూడా డీపటా నమూనా ఎక్కడ ఇచ్చినట్టు దాఖలాలు ఏడలేదు. మాకు ఆ రోజు ఇందిరమ్మ గారు ఇచ్చిన భూములనే, మా నాన్నగారికి ఇచ్చిన భూములనే మేము పంచుకొని దాంట్లోనే మేము జీవిస్తున్నాం. నేను పక్కగా ఆ రోజు నుంచి ఈ రోజుకి టీడీపీ నాయకుడిని. టీడీపీలో నేను కార్యకర్తగా ఫస్ట్ నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి టీడీపీలోనే నేను పనిచేసుకుంటున్నా. అదే కూటమి గవర్నమెంట్లో నాకు అన్యాయం జరిగింది. అదే వైసీపీ గవర్నమెంట్లో కూడా నన్ను ఎవరు టచ్ చేయలే. అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో నన్ను ఎవరు టచ్ చేయలే. నేను టీడీపీలోనే పనిచేస్తున్నాను. ఈ రోజుకి టీడీపీ కార్యకర్తను నేను. కూటమి గవర్నమెంట్లో ఈరోజు కొంతమంది నాయకులు పెద్ద తలలు మా భూమిని కబ్జా చేసి మమ్మల్ని అందరినీ తరిమి మా భూమిని కబ్జా చేయాలని ప్లానింగ్తో రెవెన్యూ డిపార్ట్మెంట్ను ఉపయోగించుకొని మమ్మల్ని ఈ విధంగా రాత్రిలో ఇబ్బంది పెడుతున్నారు సార్.
కూలీ సార్ నా భర్త కానీ మేము కానీ మా పిల్లల్ని ఇళ్ళ కాడ వదిలేసి మేము కూలి పనులు చేసుకొని ఒక్క పూట తిని రెండు పూటలు పస్తుండి ఇల్లులు కట్టుకున్నాం. దానికో ఆ ఇల్లులు కట్టుకుని చూసి ఓరవలేక కొంతమంది మమ్మల్ని తీసి బయట వేసి 3:30 గంటలకు వచ్చినారు సార్. నైటు 3 గంటలు 3 గంటల 30 నిమిషాలకు వచ్చి మమ్మల్ని లాగి బయట వేసి, మా పిల్లల్ని లాగి బయట వేసి, అడ్డం వచ్చిన వాళ్ళని వాళ్ళ మీద తోయేసి మా దగ్గర ఫోన్లు పెట్టుకునేసినారు సార్. స్టార్టింగ్ ఫోన్ పెట్టుకొని స్విచ్ ఆఫ్ చేసినారు. మేము ఎవరు ఫోన్ చేసుకున్నాను కూడా లేదు. స్విచ్ ఆఫ్ చేసి మమ్మల్ని అందరు బయట లాగేసి మొత్తం దొల్లిచ్చేసినారు సార్. వాళ్ళు కాళ్ళ గడసలు పట్టుకున్నా కూడా వాళ్ళు వదలలేదు సార్. ఇదే సార్ మీరు చేసే గవర్నమెంట్ మాకు న్యాయము? మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకునింది ఎందుకు సార్? మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకునింది ఎందుకు? మాకు న్యాయం చేస్తారనే కదా. మీరు గెలిచినా కూడా మాకు న్యాయం జరగలేదంటే ఇంక మాకు ఎక్కడ జరుగుతుంది?
పంచాయతీ ప్రెసిడెంట్ ఉండి 350 ఎకరాల ఎకరాల దాకా నేను కొలిచిన, పెద్దగా కొలిచినాను. నాకు 2 ఎకరాలు ఇచ్చినారు. ఆ 2 ఎకరాలు సాగు చేసుకుంటూ ఆ రోజు ఈ రోజు వరకు పిల్లలు సాక్కుంటూ ఉన్నాం.